హలో ఫ్రెండ్స్ అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన ఒక కోయిల గుండె చప్పుడు కిటికీకున్న అద్దాల్లోంచి బయట కురుస్తున్న వర్షాన్ని తదేకంగా చూస్తూ నిల్చింది హరిత ఆమె మొహంలో ఆందోళన అసహనం ఓ విధమైన భయం ఇలాంటి అనేక భావాలతో నుదుటి మీద ముక్కు మీద కొద్దిగా చెమట పట్టి ఉంది ఆమెకు చేరుగులో మంచానికి వెనుకవైపున సర్ది ఉంచిన సూట్ కేస్ అత్తగారు ఆవిడ గదిలో గాఢ నిద్రలో ఉంది పనివాళ్ళంతా లోపల గదుల్లో సుఖంగా వెచ్చగా పడుకున్నారు ఇల్లంతా కాదు కాదు మొత్తం భవంతి నిశ్శబ్దంగా ఉంది సరిగ్గా బయలుదేరే ముందు మొదలైంది పాడువాన ఇప్పుడిప్పుడే తగ్గేలా లేదు అప్సరసల మేరి ముసుగు చివర రేళ్లాడే జలతారతీగల వర్షపు ధారలు వారి ముక్కలు మెరుస్తున్న వజ్రపు కాంతిల మెరుపులు ఎక్కడో పిడుగు పడిన శబ్దం హరిత ఉలిక్కిపడింది వర్షం అంటే చిన్నప్పటి నుంచి విపరీతమైన భయం ఇల్లంతా కురుస్తుంటే అక్కడక్కడ ప్లాస్టిక్ బకెట్లు చిన్న చిన్న బేసన్లు పెట్టి అందరూ ఓ మూల ఒదిగి పడుకునేవాళ్ళు అమ్మ గుండెల్లోకి ఒదిగి గువ్వట్టలా ముడుచుకుని పడుకునే తను హరిత నిట్టూర్చింది వచ్చింది ఏం చేస్తుందో అమ్మ నువ్వన్నా సుఖపడవే నిన్ను వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని కాలదనకు డబ్బు లేకపోతే బ్రతకెంత దుర్భరంగా ఉంటుందో నీకు వేరే చెప్పక్కర్లేదు కదా చిన్నప్పటి నుంచి ఈ ఇంట్లో దరిద్రమే చూసావు ఎహనైనా సుఖపడు కొంచెం వయసు గాని కుర్రాడు బంగారంలా అన్నాడు మంచంలో ఉన్న తల్లి తప్ప ఎవరూ లేరట ఆవిడ మాత్రం ఎంతకాలం బ్రతుకుతుంది నా మాట విని ఈ సంబంధం ఒప్పుకో ప్రేమలు విరహాలు అన్నం పెట్టవు ఆ సతీష్ని నేను సుఖపెడతాడు వాడికే టికానా లేదు నా మాట విని ఈ సంబంధం ఒప్పుకో పక్కింట్లో ఉన్న నిరుద్యోగి సతీష్ని ప్రేమించాను అతన్నే చేసుకుంటానని తను అన్నప్పుడు తల్లి మాటలు గుర్తొచ్చాయి నిజమే సతీష్కి అప్పట్లో ఉద్యోగం లేదు ట్యూషన్లు చెప్తూ తన భోజనానికి అవసరాలకి సరిపడా సంపాదించుకుంటూ ఉండేవాడు చాలామంది ఇరుగు పొరుగు యువతి యువకుల్లాగే తామిద్దరూ ప్రేమించుకున్నారు కారణం ఒకరి రూపం ఒకరికి నచ్చో లేక అభిరుచులు ఏకమయ్యో మరేదో కాదు కేవలం దరిద్రం ఒకే దారిలో నడిచే బాటసారుల్లాగా అర్ధాకలి కడుపు అతుకులు వేసిన బట్టలు నిరాశ నిండిన కళ్ళు తండ్రి ప్రెస్ నుంచి తీసుకువచ్చిన వేస్ట్ పేపర్లని పుస్తకాలుగా కుట్టుకుని వాడుకునేవాళ్ళు తను అన్నయ్యలు చల్లాయి చిన్నయ్య అస్తమానం నాన్న మీద అరుస్తూ ఉండేవాడు పోషించడం చేతకాని వాళ్ళు ఎందుకు కనాలి అంటూ నాన్న ప్రూఫ్ రీడర్గా పనిచేసిన చిన్న చితక పేపర్లన్నీ ఏడాది రెండేళ్లు కుంటి నడక నడిచి మూతపడ్డాయి అందరి చదువులు మధ్యలోనే ఆగిపోయాయి చిన్నయ్య ఇంట్లోంచి పారిపోయాడు హరిత ఒళ్ళు ఒక్కసారి జలదరించింది చిన్నన్నయ్య దరిద్రం భరించలేక పారిపోయాడు కానీ తను హరిత కళ్ళ ముందు ట్యూబ్లైట్ కాంతి పడి వింత సోయగా ఉన్న లాన్ కనిపించింది పొడుగాటి అశోక చెట్ల మీద నుంచి మృదువుగా ధ్వనిస్తూ పచ్చిగడ్డి మీద రాలుతున్న వర్షపు చుక్కలు మధ్యలో ఎరుపు రంగులో సన్నని గీతలున్న ఆకుపచ్చని బ్లీడింగ్ హార్ట్ ఇది నేనెంతో కష్టపడి తయారు చేసుకున్న గార్డెన్ నేను అందమైన వాటినే ఎక్కువగా కోరుకుంటాను ఎంత కష్టమైన వాటినైనా పొందటానికే కృషి చేస్తాను అందుకే వీధదానివైనా నీ అందం కేవలం నీ అందం చూసి నేను చేసుకున్నాను ఈ అందమైన భవంతి ఇంత అందమైన గార్డెన్ ఈ ఇంట్లో ఉన్న ఖరీదైన అందమైన ఫర్నిచర్ ముఖ్యంగా అలా చూడు ఆ క్రోటన్ నేను ఎంతో కష్టపడి బాగా ఖర్చు పెట్టి తెప్పించాను ఆ క్రోటన్ని బ్లీడింగ్ హార్ట్ అంటారు ఈ భవంతిలోని ఏ గదిలోంచి చూసినా కంటికి అది కనిపిస్తూ ఉండాలి అచ్చం గాయపడిన హృదయంలా ఉంది మధ్యలో ఆ ఎర్రని గీతలు రక్తోపచారలా ఉన్నాయి కదూ మొదటి రాత్రి ఇదే బెడ్రూంలో ఇదే కిటికీ దగ్గర నిల్చొని కిటికీలోంచి కనిపిస్తున్న మొక్కను చూస్తూ కృష్ణ చైతన్య అన్న మాటలు బ్లీడింగ్ హార్ట్ ఎంత అందమైన సృష్టి ఎవరు పెట్టారో ఈ పేరు దీని ఆకుల్ని స్త్రీ హృదయానికి తర్పణంగా సృష్టించిన సృష్టికర్త ఎంత తెలివైనవాడు బ్లీడింగ్ హార్ట్ గాయపడిన హృదయం అవును తనలాంటి ఆడదాని హృదయం కేవలం దరిద్రమే ఓ అడ్డుగోడగా మారి తన ప్రేమను చిన్నాభిన్నం చేస్తే ప్రేమించిన వాడికి దూరమైన ఆడదాని హృదయం ప్రేమ అనురాగం లాలన ఈ పదాలకి నిర్వచనం తెలియని ఓ స్వార్థపరుడికి భోగలాలసుడికి అయిష్టంతో భార్యనై ఖరీదైన ఈ భవంతిలో ఓ ఖరీదైన బొమ్మగా మారిన ఈ ఆడదాని హృదయం హరిత పదాలు సన్నగా కంపించాయి నో ఈ భవంతిలో ఈ నిశ్శబ్దంలో ఈ బంగారు పంజరంలో ఒక్క క్షణం కూడా ఉండకూడదు పారిపోవాలి ఎలా వర్షం తగ్గేలా లేదు కుండపోతగా కురుస్తూనే ఉంది బయట వర్షం శబ్దం మధ్య ఉరుములు తప్ప అంతటా నిశ్శబ్దం ఈ భవంతిలో ఎప్పుడూ నిశ్శబ్దమే రాత్రి పగలు నిశ్శబ్దమే తనకి భర్తకి తనకి అత్తగారికి మధ్య అత్తగారికి తన భర్తకి మధ్య పనివాళ్ళకి యజమానురారికి మధ్య నిశ్శబ్దం అంతటా నిశ్శబ్దం అంతులేని తన గుండె చప్పుళ్ళ అంతులేని శబ్దం తప్ప అంతా నిశ్శబ్దమే రెండేసి రోజులకోసారి మొహం చూపించి వెళ్లే భర్త కనుసంజ్ఞలతో అడుగులకు మడుగులెత్తే నౌకర్లు చిన్న చిన్న పలకరింపులు తప్ప మనసు విప్పి మాట్లాడని అత్తగారు అప్పుడప్పుడు అచ్చు తెలుగు సినిమాల్లో అనుకోగలిగిన కోడల్లా తను అత్తగారికి చదివి వినిపించే రామాయణంలోని భారత భాగవతంలోని పద్యాన్ని లలిత సహస్రనామాలు విన్న గోడలు వాటినే ప్రతిధ్వనిస్తుంటే ఆ నిశ్శబ్దంలో తన చెవుల్లో శబ్ద తరంగాలను ప్రసరిస్తుంటాయి నిశ్శబ్దం భరించలేక తను గుర్తు చేసుకునే శబ్దాలవి ఉదయం పూట ఒక గంట రెండు గంటలు అత్తగారి సేవలు తప్ప మిగతా సమయమంతా తన మనిషి నే తనకి గుర్తుండదు రూఫ్కి వ్రేళ్లాడే షాండ్లియర్లా ఇంటి ముందు పెంచుకున్న అందమైన గార్డెన్లా ఇంట్లో ఉన్న ఖరీదైన సోఫా సెట్లా విదేశాల నుంచి తెప్పించిన అందమైన ఫ్లవర్ వాజుల్లా రంగురంగుల చేప పిల్లలతో తడుకు లేనే అక్వేరియంలా ఈ అందమైన అధునాతనమైన పెద్ద భవంతిలో తన షోపీస్ అందమైన గార్డెన్లో బ్లీడింగ్ హార్ట్లా అతని కంటికి అందంగా అలంకరించుకొని కనిపిస్తూ మాట్లాడటానికి మనుషులు లేక గొంతెప్పుడో మోగపోయింది ఎగిసిపడే భావాలకు అర్థం తెలియక గుండె ఎప్పుడో బండబారింది స్వేచ్ఛ లేని కాళ్ళు చేతులు చచ్చులు పడ్డాయి అర్థం లేని ఆలోచనలతో మనసు ఎప్పుడో లాలిత్యం పోగొట్టుకుంది ఇంకేం మిగిలింది తనకి భార్య అంటే పది మందికి పరిచయం చేసుకోవడానికి పనికొచ్చే ఓ స్టేటల్ సింబల్ భార్య అంటే తను ఏ సమయంలో వచ్చినా ఏం చేసినా ఏం మాట్లాడినా చిరునవ్వు నవ్వుతూ ప్రేమదల్లులు కురిపించే ఓ సాధనం భార్య అంటే ఈ భవంతిని ఈ భవంతిలోని అణు అణువును సూపర్వైజ్ చేస్తూ ఉండాల్సిన సూపర్వైజర్ హరిత గుండెల్లో చల్లరేగే భావాలని చిన్న చిన్న సూదులుగా మారి కుచ్చుతున్న భావన పారిపోవాలి ఇక్కడి నుంచి పారిపోవాలి ఇంతకన్నా మంచి అవకాశం తనకి రాదు కృష్ణ చైతన్య గుజరాత్ నుంచి తిరిగి వచ్చేలోగా తను పారిపోవాలి ఎలా వర్షం తగ్గదా గడియారం పన్నెండైన సూచనగా గంటలు కొట్టింది హరితకి తల్లి గుర్తొచ్చింది అచ్చం గడియారంలో ముళ్ళులా అవిశ్రాంతంగా పనులు చేస్తుంది జ్వరం వచ్చినా జలుబు చేసినా అలాగే తూలుతూ కూర్చుంటూ పడుకుంటూ చేసేది అలా చేయటం ఆవిడ జన్మహక్కుగా పిల్లలంతా భావించారు ఏనాడు ఎవరు ఆవిడికి సాయం చేయలేదు తను చేయలేదు చదివించలేదన్న కోపంతో సతీష్ని పెళ్లి చేసుకొనివ్వలేదన్న కోపంతో పేదరికం అడ్డుగా పెట్టుకుని తన బ్రతుకుని తన మనసుని ఓ తనికుడికి అమ్మేస్తోందన్న కోపంతో ఆవిడి మీద సానుభూతి కూడా చూపించలేదు అమ్మ హరిత కళ్ళ నుంచి రెండు కన్నీటి చుక్కలు ఎంత అదృష్టవంతురాలువే హరి ఇంత పెద్ద ఇల్లు ఖరీదైన చీరలు పెద్ద హోదా ఉన్న భర్త ఏ బంగారు పూలతో పూజ చేశావో పోయిన జన్మలో తల్లి మాటలు చెవుల్లో ప్రతిధ్వనించాయి ఎందుకమ్మా ఈ చీరలు నగలు ఎందుకు ఇవన్నీ ప్రేమానురాగాలు ఆప్యాయత అభిమానం లేని ఈ ఇల్లు ఎంత అందంగా ఉన్నా కళావిహీనమే కదమ్మా మనిషి మనిషికి మధ్య సాన్నిహిత్యం పరస్పర అవగాహన లోపించిన ఇల్లు ఇది ఇల్లు కాదమ్మా శ్మశానం నీళ్లు నిండిన హరిత కళ్ళకి మసగ్గా బ్లీడింగ్ హార్ట్ కనిపించింది వెళ్ళిపోవాలి నగలు డబ్బు సూట్ కేసులో ఉన్నాయి అవి తనవే కాబట్టి ఇది దొంగతనం కాదేమో ఈ డబ్బు నగలు కొంతకాలం ఆదుకుంటాయి తర్వాత ఉద్యోగం చూసుకోవాలి టెన్త్ మాత్రం చదువుకున్న తనకి ఉద్యోగం ఎవరిస్తారు అయితే ఎలా ఎలా బ్రతకాలి ఎలాగైనా సరే బ్రతకాలి స్వేచ్ఛగా హాయిగా ఆనందంగా పచ్చిక బయళ్ల మీద లేడి పిల్లల అడవిలో నెమలిలా ఆడుతూ తుళ్ళుతూ బ్రతకాలి ఈ పరువు ప్రతిష్టలనే పునాదులు కదిలించి రెండు కుటుంబాల గౌరవాన్ని మంట కలిపి పారిపోవాలి ఈ లేత రెక్కల్ని రెపరెపలాడిస్తూ రివ్వున ఈ విశాల విశ్వంలోకి ఎగిరిపోవాలి అటు పుట్టింట్లో పేదరికం వల్ల స్వేచ్ఛ లేదు ఇటు మెట్టినింట్లో కలిమి వల్ల స్వేచ్ఛ లేదు ఈ బ్రతికిలా తెల్లవారడానికి వీల్లేదు పారిపోవాలి ఇష్టం లేని ఈ జీవితాన్నించి ఇష్టమైన జీవితం వెతుక్కుంటూ సాగిపోవాలి ఈ వర్షం తగ్గదా ఈ రాత్రి గడిస్తే మళ్ళీ ఈ అవకాశం రాదు కానీ ఎలా హరితలో తెగింపు ఏమైనా సరే వెళ్ళిపోవాలి దృఢంగా నిర్ణయించుకుంది వంగి క్రింద పెట్టిన సూట్ కేస్ అందుకుంది బయట వరండాలో లైట్లన్నీ ఆఫ్ చేసింది రోడ్డు మీద వెలుగుతున్న ట్యూబ్లైట్ కాంతి లేతగా పడుతోంది ఓసారి అడుగుల శబ్దం కాకుండా అన్ని గదుల్లోకి తొంగి చూసింది అందరూ గాఢంగా నిద్రపోతున్నారు చలికి ముసుగులు బిగించి పనిపిల్ల కాళి వంటావిడ సీతమ్మగారు బాయ్ కృష్ణయ్య హరితకు అత్తగారి గదివైపు వెళ్ళటానికి ధైర్యం చాలేదు తల మీదుగా చీర చెంగు లాక్కుని నెమ్మదిగా వరండా తలుపు తీసి చీకట్లోకి నడిచింది వాచ్మెన్ క్వార్టర్ కిటికీలోంచి లైట్ వెలుగు కనిపిస్తోంది గేటుకి పెద్ద తాళం కప్ప హరితకి నీరసం ముంచుకొచ్చింది ఎలా గోడ దూకాల పెదాలు కొరుక్కుంటూ నిలబడిపోయింది హఠాత్తుగా వెలుగుపడింది తాళం మీద హరిత త్రుళ్ళిపడి వెనక్కి తిరిగింది చేతిలో కర్ర సాయంతో అత్తగారు నాన్పడిపోయింది హరిత చేతిలో సూట్ జారిపోయింది లోపలికి రా గంభీరమైన ఆవిడ స్వరం హరిత కదులుతున్నలా ఆవిడ్ని అనుసరించింది కూర్చో ఆవిడ మంచం మీద కూర్చుంది చూడు హరిత నేను ఉదయం నుంచే గమనిస్తున్నాను బట్టలన్నీ సర్దుకున్నావని ఖాళీ చెప్పింది మీ అమ్మగారింటికి వెళ్తున్నావేమో నువ్వే చెప్తావులే లేని అడగలేదు నీ ప్రవర్తన నీ చూపులు నీ కళ్ళల్లో భయం నాకెందుకు అనుమానం రేకెత్తించాయి నాకు తెలుసు నీకు వాడితో సుఖం లేదు ఈ ఇంట్లో స్వేచ్ఛ లేదు యాభై ఏళ్ళ నుంచి ఈ ఇంట్లోనే బ్రతికాను ఆయన మీ మామయ్య బ్రతుకున్నప్పుడు కూడా ఇదే ఇల్లు ఇవే పరిసరాలు ఇదే నిశ్శబ్దం ఆయన వారసత్వంగా కొడుక్కిచ్చింది ఆయన అహమే ఆయన స్వార్థమే తరతరాలుగా మగవాడికి తన పూర్వీకుల నుంచి దక్కింది అహంకారమే స్వార్థమే అయినా ఆ మగవాళ్లతో ఆడవాడు బ్రతక్క తప్పటం లేదు సృష్టి గడవాలి కదా ఈ వాస్తవం తెలుసుకున్నాడు కాబట్టే భగవంతుడు ఆడదానికి సహనం ప్రసాదించాడు కానీ మీ తరం వాళ్లకు ఎందుకనో ఆ సహనం కొరబడింది అయినా నేనిప్పుడు నిన్ను సతీసుమతిలో సహనంతో నీ భర్తలోని మార్పు కోసం ఎదురుచూడమని చెప్పను నీ నిర్ణయం మార్చుకోమని చెప్పను ఈ నిశ్శబ్దంలో బ్రతికని నాకు కనీసం ఆఖరి మదిలిలోనైనా నా మనసు పంచుకునే తోడు కావాలనుకున్నాను వీధింటి పిల్లయితే నా కష్టసుఖాలు అర్థం చేసుకుంటుందనుకున్నాను కానీ మనసు అనేది వేదవాళ్ళకి గొప్పవాళ్ళకి ఒకేలాగే ఉంటుందని తెలిసింది ఏ నిశ్శబ్దాన్ని ఛేదించాలని నిన్ను తెచ్చుకున్నానో ఆ నిశ్శబ్దం నీకు వేదనే మిగిల్చింది నేడో రేపో రాలిపోయే నా కోసం నీ మనస్సు చంపుకుని ఉండిపోమ్మని కోరను తల్లికి తన కొడుకు ఎంత దుర్మార్గుడైనా వాడి నుంచి విడిపోయే అవకాశం చట్టం కానీ శాస్త్రాలు కానీ ఇవ్వలేదు ఎందుకంటే చనిపోయాక తలకొరివి పెట్టవలసిన వాడు కొడుకే కదా కానీ భార్యకి దుర్మార్గుడైన భర్త నుంచి నిస్సంకోచంగా విడిపోయే అవకాశం శాస్త్రాలు చట్టం కూడా ఇచ్చాయి నీకు లభించిన ఈ మహద అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం నీకెంతో ఉంది కాకపోతే ఒక్క మాట వెళ్లే ముందు ఎక్కడికి వెళ్ళాలి ఎలా వెళ్ళాలి వెళ్ళి ఏం చేయాలి అని ఆలోచించుకొని వెళ్తే బాగుంటుంది పెద్దదానిగా అనుభవజ్ఞురాలుగా నీ శ్రేయోభిలాషిగా ఇది నా సూచన మాత్రమే ఆకాశంలో ఎగిరే పక్షికి కూడా ఓ గూడంటూ ఉంటుంది కానీ ఆడదానికి నాది అని చెప్పుకునే నీడ దొరకటం చాలా కష్టం అందుకు నువ్వు మానసికంగా శారీరకంగా కూడా చాలా శ్రమపడాలి హరిత మంత్రముగ్ధలా కూర్చుండిపోయింది పల్సటి ట్యూబ్లైట్ కాంతి వరండా గుండా ఆవిడ మొహం మీద పడుతోంది చీకటిని చీల్చుకుని ప్రసరిస్తున్న ఆ కాంతిలో బయట వర్షపుధారలు జలతాలు తీగల్లా మెరుస్తున్నాయి ఆ ప్రశాంతమైన వాతావరణంలో వినిపిస్తున్న ఆవిడ మృదు గంభీర స్వరానికి బయట కురుస్తున్న ఆ వర్షపు హోరు నేపథ్య సంగీతంలా ఉంది ఆవిడ మంచం వెనుక నుంచి కిటికీ గుండా లాన్లో కనిపిస్తున్న బ్లీడింగ్ హార్ట్ ఎర్రగా గాయపడిన హృదయంలా ప్రకాశిస్తోంది అయితే ఆ హృదయం ఇప్పుడు ఆమెకి తన హృదయంలా కనిపించడం లేదు యాభై ఏళ్ల నుంచి అణుచుకున్న కోరికలతో అణగారిన ఆశలతో అవమానాల గాయాలతో పగిలి బీటలు వారిన అత్తగారి హృదయంలా ఉంది